Hello A P, bye bye. Hello A P, bye bye.
Welcome to A B P Desam. Pithapuram Pawan Pawan Kalyan ఇంటి దగ్గర ఫ్యాన్స్, అదేవిధంగా జన సైనికులు వారి యొక్క హర్షాతిరేకాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గర నివాసం దగ్గర ఉన్నాం. ప్రస్తుతం పరిస్థితిపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పు చేశారు, అధ పాతాళానికి తొక్కేస్తానని ముందే చెప్పారు. చెప్పినట్టుగానే వారు వన్ సైడ్ అయింది, అధ పాతాళానికి తొక్కేశారు.
పిఠాపురానికి ఎటువంటి రోజులు రాబోతున్నాయి అనుకోవచ్చు?
పిఠ- పిఠాపురం ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. అవసరమైతే ఆయన చే- డబ్బులు జేబులో డబ్బులు తీసుకుని పిఠాపురం కాన్స్టిట్యున్సీకి సొంతగా అభివృద్ధి పనులు చే- చే- చేస్తారు ఖచ్చితంగా.
పిఠాపురానికి సంబంధించి ఆయన పోటీ చేస్తానని ప్రకటించినప్పుడు ఆయన గెలుపుని అంటే ఎంతటి భారీ విజయాన్ని మీరు ఊహించారా ముందుగా?
ఆ ముందుగా మేము ఊహించాం, లక్ష పై లక్ష పైగానే
గెలుపు కాదు, ఓన్లీ మెజారిటీ దాని మీదే మాట్లాడుకున్నాం.
మెజారిటీ మాట్లాడుకున్నాం మేము. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేసినప్పుడు మెజారిటీ ఎంత అనే దాని గురించే డిస్కషన్ తగ్గాం,
నల్లేరు మీద నడక.
మెజారిటీ చూసుకున్నాం.
మెజారిటీ.
రాష్ట్రంలోనే పులివెందులో జగన్ కన్నా, కుప్పలో చంద్రబాబు నాయుడు కన్నా కూడా హైయెస్ట్ మెజారిటీ పవన్ కళ్యాణ్ వస్తుందని ముందే ఊహించాం.
పులివెందుల ప్రస్తావన వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అంత మెజారిటీ లేని పరిస్థితి కనిపిస్తుంది, ఎలా చూడొచ్చు దీన్ని?
ఎందుకంటే అక్కడ వాళ్ళ సొంత చెల్లెలు షర్మిల గారు యాంటీ అవ్వటం వల్ల అక్కడ పులివెందులో మెజారిటీ తగ్గింది.
ఇక్కడ ఈ సభ సందర్భం సిద్ధం మహా సిద్ధం సిద్ధం మహాసభ సందర్భంగా ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వంగా గీతను డిప్యూటీ సీఎం చేస్తానన్నారు. అది ఏమైనా పని చేయలేదు అసలు ఇక్కడ?
దేనికి? సీఎం అవ్వాలి కదా.
ముందు డిప్యూటీ అవ్వాలి, డిప్యూటీ అవ్వాలి.
దానికి ఏదైనా చెప్తారు ఎవరైనా
దగ్గర కాబట్టి డిప్యూటీ సీఎం ప్రతిపక్షంతో గెలుస్తారా?
అందుకే డిప్యూటీ అవ్వాలంటే గవర్నమెంట్ రావాలి కదా. గవర్నమెంట్ రాకుండా డిప్యూటీ ఎలా చేయగలరు? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు?
ప్రతిపక్షం ప్రతిపక్షమే లేదు కదా ఇప్పుడు.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలిస్తే పవన్ కళ్యాణ్ గెలిస్తే చంద్రబాబు తర్వాత పార్టీ సెకండ్ పొజిషన్ లో ఉండేది పవన్ కళ్యాణ్ గారు.
ప్రధాన ప్రతిపక్షం జనసేన మాత్రమే, వైఎస్ఆర్సీపీ కాదు, ఓన్లీ జనసేన. ప్రతిపక్షం ప్రధాన పక్షం ఓన్లీ జనసేన మాత్రమే.
కూటమిలో భాగమైన పార్టీని ప్రతిపక్షం అంటున్నారు.
ప్రతిపక్షం కూడా జనసేన వహిస్తుంది, అధికారం కూడా జనసేనే.
ఆయన ఏ విధంగా అన్నారంటే కనీసం ఇప్పుడు జనసేన పోటీ చేసి వచ్చే సీట్లు కూడా ప్రతిపక్ష హోదాలో ఉండాల్సిన వైసీపీ కూడా రాలేదు.
కేవలం ఇరవై నాలుగు సీట్లు, కేవలం ఇరవై నాలుగు సీట్లకే పవన్ కళ్యాణ్ పరిమితం అయ్యారని విమర్శించిన వారికి మీరు ఏం సమాధానం చెప్తారు?
పక్షం మెయిన్ పక్షం కూడా జనసేన ఉంది. అంటే ఈ- ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ తీసుకోకూడదన్న ఉద్దేశంలో కొంచెం త్యాగం చేసి అటు బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు కానీ, పది పది ఎమ్మెల్యే సీట్లు కానీ,
ఏపీ ప్రజల ఏపీ ప్రజల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుంటే మేము ఇలా చేయవలసి వచ్చింది.
one percent one పాయింట్ వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా వైసీపీకి ఇవ్వకూడదనే కారణంతో కొన్ని సీట్లు తీసుకుని
దాదాపు ఇరవై సీట్లకు పైగా ఇప్పుడు మెజార్టీ కనిపిస్తుంది.
ఒకటి కూడా జస్ట్ నూట యాభై ఓట్ల ఆధిక్యంతో ఉంది ఇప్పటికి. అది కూడా జనసేన ఖాతాలో పోతుంది.
ఇరవై ఒక్క సీట్లు పోటీ చేయడం వెనక పవన్ కళ్యాణ్ ఓ వ్యూహాత్మకంగా వ్యవహరించారనుకోవచ్చు.
వ్యూహం ఖచ్చితంగా జ- జనసేనదే, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్.
ఏంటి పవన్ కళ్యాణ్ లో ఎంత పరిణితి చెందిన రాజకీయాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అది ముందు నుంచి ఉన్న పరిణితి కాకపోతే ఏంటంటే ఎవరు గుర్తించలేదు అంతే, ప్రజలు తీసుకోలేదు ఫస్ట్ నుంచి. సో ముందు నుంచి పవన్ కళ్యాణ్ అదే గుర్తింతే ఇక్కడ భీమవరం నగ్గురు, గాజువాకలో కూడా నగ్గుదురు.
భీమవరం నుంచి వచ్చాం ఇప్పుడు సెలబ్రేట్ చేసుకోవడానికి. ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి భీమవరం నుంచి వచ్చాం.
భీమవరం నుంచి వచ్చాం.
రాత్రి
భీమవరం నుంచి వచ్చానంటారు కదా, భీమవరంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొ ఫేస్ చేశారు?
చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాం, చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాం.
చాలా ఇబ్బందులు దానికి తగ్గట్టుగా ఇప్పుడు ప్రస్తుతం అక్కడ జేఎస్పీ క్యాండిడేట్ పోటీ చేస్తున్నారు. డెబ్బై నుంచి
యాభై వేల మెజార్టీ ఉంది ఇప్పుడు. అక్కడ యాభై వేల మెజార్టీ ఉంది.
డెబ్బై నుంచి కౌంటింగ్ పూర్తయ్యేసరికి డెబ్బై
పదకొండు
జనసేన అభ్యర్థి మెజార్టీలో ఉన్నాడు.
యాభై వేల మెజార్టీ, భారీ మెజారిటీ.
రెండు వేల పంతొమ్మిదికి ప్రతీకారం.
అప్పటికి ఇప్పటికి ఏంటి ఏం తేడా వచ్చింది అనుకోవచ్చు?
ప్రజల్లో మార్పు వచ్చింది. ఒక ఛాన్స్ అన్నారు కదా, ఇచ్చేసాం, చూసేసాం, అయిపోయింది.
ఉచిత పథకాలకి ఉచిత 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 పథకాలు వర్క్ అవ్వవు. వర్క్ అయితే జనాలు ఎద్దురు, ఉచిత పథకాలు పనికిరావు. అర్థమైపోయింది జనాలు చాలా తెలుగుగా.
అలా అనుకుంటే సూపర్ సిక్స్ కూడా
జనాలు కొనలేరు
అలా అనుకుంటే సూపర్ సిక్స్ పథకాలు
సూపర్ సిక్స్ వేరు, ఉచిత పథకాలు డబ్బులు వేసింది వేరు. అభివృద్ధి కావాలంటున్నారు జనాలు.
అభివృద్ధి కావాలి,
అభివృద్ధి కావాలి,
అభివృద్ధి
అభివృద్ధి అభివృద్ధి మీద పడ్డారు. అది వెయ్యి రూపాయలు సంపాదించినోడు ఎలాగైనా బతుకుతాడు.
అదే
ఉచిత పథకాలు వద్దు ఎవరికి.
రూపాయలు రూపాయలు కట్టలు పెట్లో పెడితే ఎంగారు.
మీరు
మూడు రూపాయలు అంటే అనుమానం అయినాను, అనుమానం అయినాను.
పిఠాపురం వాసి
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తాను. ఓకే.
pawan kalyan పిఠాపురంలోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు.
ఐదు వేలు బడ్జెట్ తక్కువ రా స్వామి, అది డెబ్బై ఐదు వేలు. ఎవడు ఎవరు పందిగా చూడండి రమ్మను. అది
చివరిగా జగన్ గారు ఒకటే. Hello A P bye bye, hello A P bye bye. జై జనసేన,
జై జనసేన. గత పథకం పొందారు మనిషి జగనే ముఖ్యమంత్రి అనేది. ఇప్పుడు ఇచ్చిన మూడు సొరకలు ఎట్లా లేచిపోయింది.
అన్ని వర్గాలు pawan kalyan పనిచేసాయి అనుకోవచ్చా?
ప్రతి ప్రతి వర్కు చేసింది, ప్రతి
అన్ని వర్గాలు ఉన్నాయి ఈ డిప్పు. ఇంత ముందు లేదు కానీ ఈ డిప్పు మార్పు చాలా పవన్ వస్తే పవన్ సారే మొత్తం అంతా పవన్ సారే.
మార్పుకి కారణం ఏంటి?
ప్రతి వర్గం కూడా న్యాయం చేసింది. ఈ రూపాయలు పంచుకోవడం వల్ల
మాకు ఈ మార్పు కూడా పవన్ కళ్యాణ్ గారి నుంచి వచ్చిందండి.
వచ్చింది మార్పు కూడా. ముందు ఇడిగా ఫోన్ చేసి పోటీ చేసిన గురించి నాలుగైదు వందల ఓట్లు పోరు. ఇవాళ కలిసి కూర్చు నుంచి వచ్చి కొట్టింది. లేకపోతే మళ్ళీ చేస్తే మళ్ళీ వాళ్ళే వస్తారు. యథార్థ చెప్తాను.
విడిపోతే
ఇడిపోతేనే ఇడిపోతే నాలుగు నువ్వు నాలుగు వందలు నాలుగు వందలు పోతే నీకు ఎనిమిది వందలు అయితే నీకు తెలంగాణ ఎవరి తగ్గేది రాజకీయం?
ఈ రోజు కూడా రాజకీయానికి ఇంత అయిపు రావడానికి పవన్ సారే.
పవన్ సారే,
పవన్ సార్ లేకపోతే ఇక్కడ ఏమి ఉండదు. వైఎస్ఆర్ ప్రతిపక్షం ఏమైనా ఉందంటే పవన్ సారే మెయిన్ అంతా పవన్ సారే.
పిఠాపురంలో ఎటువంటి అభివృద్ధిని చూడబోతున్నారు?
బంగారం లాంటి అభివృద్ధి చూడబోతున్నామండి. కని విని ఎరగని కని విని ఎరగని అభివృద్ధి చూడబోతున్నాం. ఏదో హైకమాండ్ నుంచి తెచ్చేస్తారో చేసేస్తారని కాదు, పవన్ సారు సొంతంగా దత్తత తీసుకుంటారండి పిఠాపురాన్ని.